ఆనందానికి రంగులు వేస్తే, ఆవేశానికి ఊపిరిస్తే, ఔన్నత్వానికి రూపం ఇస్తే, ఐకమత్యమై అడుగులు వేస్తే జాతి పతాకం, అదిగో జాతి పతాకం. జాతి పతాకం, భారత జాతి పతాకం. ఆనందానికి రంగులు వేస్తే, ఆవేశానికి ఊపిరినిస్తే, ఔన్నత్యానికి రూపం ఇస్తే, ఐకమత్యమై అడుగులు వేస్తే జాతి పతాకం, అదిగో జాతి పతాకం. జాతి పతాకం, భారత జాతి పతాకం. పిడికిలి బిగించి అడుగులు వేసిన కడలి తరంగం, భావితరానికి ప్రాణాలొసగిన త్యాగమృదంగం. పిడికిలి బిగించి అడుగులు వేసిన కడలి తరంగం, భావితరానికి ప్రాణాలొసగిన త్యాగమృదంగం. మది మదిలో ఎద ఎదలో స్వాతంత్రాగ్నిని రగిలించి, మది మదిలో ఎద ఎదలో స్వాతంత్రాగ్నిని రగిలించి, బుడగల జాలను నింగికి చేర్చగ రెక్క విదిల్చిన విహంగం జాతి పతాకం, అదిగో జాతి పతాకం. జాతి పతాకం, భారత జాతి పతాకం. ఆనందానికి రంగులు వేస్తే, ఆవేశానికి ఊపిరిలిస్తే, ఔన్నత్వానికి రూపం ఇస్తే, ఐకమత్యమై అడుగులు వేస్తే జాతి పతాకం, అదిగో జాతి పతాకం. జాతి పతాకం, భారత జాతి పతాకం. తరతరాల సంస్కృతికి పీఠమై విలసిల్లింది, పాడి పంటలకు ఆలవాలమై భాసిల్లింది. తరతరాల సంస్కృతికి పీఠమై విలసిల్లింది, పాడి పంటలకు ఆలవాలమై భాసిల్లింది. యోగులకు జ్ఞానులకు శాస్త్రం తెలిసిన విబుధులకు, యోగులకు జ్ఞానులకు శాస్త్రం తెలిసిన విబుధులకు, కన్న తల్లిగా కల్పవల్లిగా విశ్వవీధిలో వెలిగింది జాతి పతాకం, అదిగో జాతి పతాకం. జాతి పతాకం, భారత జాతి పతాకం. ఆనందానికి రంగులు వేస్తే, ఆవేశానికి ఊపిరిలిస్తే, ఔన్నత్వానికి రూపం ఇస్తే, ఐకమత్యమై అడుగులు వేస్తే జాతి పతాకం, అదిగో జాతి పతాకం. జాతి పతాకం, భారత జాతి పతాకం.